పుట్టినింట గారాబంగా పెరిగి క్రమశిక్షణతో పైకొచ్చి అత్తవారింట అడుగుపెట్టి మెట్టినింట వారి పేరు నిలబెట్టడం చిన్న విషయం కాదు. సద్గుణాల భార్యగా, ఉత్తమ కోడలిగా, అనుకువగా, ఉత్తమ మహిళగా అత్తవారింట పేరు తెచ్చుకోవడం సామాన్యమైన విషయం కాదు. కానీ వీటన్నిటికీ రూపం ఇస్తే ఆమె ఉపాసన కొణిదెలగా మారిన ఉపాసన కామినేని. పుట్టినింటికి దేశంలో ఎంతటి పేరు ప్రఖ్యాతలున్నాయో అత్తింటికి కూడా అంతే పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. భర్త గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, మామయ్య మెగాస్టార్ చిరంజీవి. అంతటి కుటుంబ నేపథ్యం ఉన్నా కూడా చాలా సింపుల్ లైఫ్ ని ఇష్టపడతారు ఉపాసన. రామ్ చరణ్ ఉపాసనలది లవ్ మ్యారేజ్. కానీ మొదట్లో ఆమె లుక్స్ చూసిన అందరూ ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. అసలు చిరంజీవికి కోడలిగా చేసుకోవటానికి మరొక అమ్మాయే దొరకలేదా అంటూ పర్సనల్ అటాక్ మొదలుపెట్టారు కొందరు. కానీ పెళ్లైన కొన్ని రోజులకే ఉపాసన మంచితనం, ఆమె చేస్తున్న సేవల గురించి తెలుసుకున్న అందరూ పొగడటం మొదలుపెట్టారు. ఇక 2012లో వివాహం చేసుకున్న రామ్ చరణ్ ఉపాసన జంటకు దాదాపు 11 ఏళ్ల తర్వాత 2023 జూన్లో క్లీంకారా జన్మించింది. క్లీంకారా ఫేస్ ను చూపించకపోయినా స్టార్ కిడ్ కావటంతో బాగా ఫేమస్ అయింది. అయితే 2025లో దీపావళి వేళ ఉపాసన మళ్లీ గర్భవతి అన్న విషయాన్ని రివీల్ చేశారు. అప్పట్లోనే సీమంతం వేడుకలు కూడా అత్యంత వైభవంగా జరిగాయి. ఆ వీడియోను ఉపాసన షేర్ చేశారు. ఈ దీపావళి తనకు డబుల్ సంతోషాన్ని తెచ్చిందని, డబుల్ ప్రేమ, డబుల్ బ్లెస్సింగ్స్ అంటూ వీడియోలో చెప్పటంతో ఆమె రెండో బిడ్డకు జన్మనివ్వబోతున్నట్టు క్లారిటీ వచ్చేసింది. కుటుంబ సభ్యులు అందరూ ఉపాసనను ఆశీర్వదిస్తూ కనిపించడంతో మెగా వారసుడు రాబోతున్నాడంటూ ఫ్యాన్స్ కూడా చెప్పారు. ఇప్పుడు క్లీంకారకు తోడుగా తమ్ముడు లేదా చెల్లెలు రాబోతున్నారనే వార్త వినగానే అభిమానులు మెగా సంబరాలు మొదలు పెట్టేశారు. ఈసారి ఉపాసనకు కవల పిల్లలు పుట్టబోతున్నట్టు డబుల్ హ్యాపీనెస్ అంటూ చరణ్ ఉపాసన సీమంతం వీడియో షేర్ చేసి గతంలోనే హింట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆ కవలలు వచ్చే సమయం ఆసన్నమైంది. ఉపాసన జనవరి 31న కవల పిల్లలకు జన్మనివ్వనుందని మెగా సన్నిహితుల సమాచారం. దీంతో కొంతమంది ఫ్యాన్స్ జనవరి 31 నక్షత్రమేంటి, ముహూర్తం, తిథి ఏంటి అని నెట్లో తెగ వెతుకుతుంటే మరికొందరు పుట్టబోయేది అబ్బాయిలే అంటూ జోస్యం మొదలుపెట్టారు. ఇక హిందూ పంచాంగం ప్రకారం జనవరి 31 శనివారం ఉదయం 7:38 వరకు త్రయోదశి ఉంది. ఆ తర్వాత చతుర్దశి తిథి మొదలవుతోంది. ఆ రోజు శని త్రయోదశిగా పరిగణిస్తారు. త్రయోదశి శనికి సంబంధించిన పవర్ఫుల్ తిథి. అయితే చతుర్దశి శివుడికి ప్రియమైన తిథి. అలాగే రేపంతా కూడా పునర్వసు నక్షత్రమే. పునర్వసు నక్షత్రం శనివారం రాత్రి 1:41 వరకు ఉంది. అంటే రోజు మొత్తం పునర్వసు నక్షత్రం ఉంది. పునర్వసు నక్షత్రం శ్రీరామచంద్రుడి నక్షత్రం. రాముడు ఆ నక్షత్రంలోనే పుట్టాడు. మెగా ఫ్యామిలీ ఆరాధ్య దైవం ఆంజనేయ స్వామి అని తెలిసిందే. ఆంజనేయుడి ఆరాధ్య దైవం రాముడు. దీంతో మెగా ఫ్యాన్స్ రాముడు పుట్టిన నక్షత్రంలో వారసులు పుడుతున్నారు అని అంటున్నారు. సాధారణంగా పిల్లలు పుట్టాక ఏ నక్షత్రంలో జన్మించారో చూసి దోషాలు ఏమైనా ఉన్నాయేమో చూస్తారు. అయితే పునర్వసు నక్షత్రానికి సంబంధించింది ఏ పాదంలో జన్మించినా మంచిదే, ఎలాంటి దోషం లేదు అని పండితులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే అసలు పిల్లలను కనడానికి ఎందుకింత టైం తీసుకున్నారో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు ఉపాసన. పిల్లలను మేము బాగా చూసుకోగలం, మా సంపాదనతో వారిని సంతోషంగా చూసుకోగలం అని నమ్మకం వచ్చిన తర్వాతే పిల్లల గురించి ప్లాన్ చేశామని చెప్పుకొచ్చారు ఉపాసన. అయితే ఉపాసన పేరిట ఉన్న ఆస్తులు తక్కువేమీ కాదు. తన భర్త కంటే ఆమె పేరిట ఉన్న ఆస్తులే ఎక్కువట. ఏకంగా మెగా కోడలి పేరుపై 1130 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని నెటిజన్ల టాక్. ఉపాసన పేరు మీదున్న ఆస్తి ముందు చరణ్ ఆస్తి చాలా తక్కువని, చరణ్ ఆమెను వివాహం చేసుకుని జాక్పాట్ కొట్టేశాడని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈమె పేరు మీదనే ఇన్ని ఆస్తులు ఉంటే చిరు ఫ్యామిలీకి ఎంత ఆస్తులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. మరి ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియదు కానీ ప్రస్తుతం నెట్టింట జోరుగా చర్చించుకుంటున్నారు. మరి అన్ని ఆస్తులున్నా పిల్లల్ని కనడానికి ఇంతగా ఆలోచించాలా అని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ ఉపాసన గురించి మరో షాకింగ్ విషయం చెప్పాలి. అదేంటంటే రామ్ చరణ్ కంటే ఉపాసన వయసులో పెద్దది. 1989 జులై 20న అనిల్ కామినేని, శోభనా కామినేని దంపతులకు పుట్టారు ఉపాసన. అంటే రామ్ చరణ్ ఉపాసనల మధ్య సుమారు 4 సంవత్సరాల 8 నెలల గ్యాప్ ఉన్నట్టు తెలుస్తోంది. అంటే రామ్ చరణ్ కన్నా ఉపాసన దాదాపు 4.5 ఏళ్లు పెద్దదన్నమాట. అందరికీ సేవ చేయాలి అనే మనస్తత్వం ఉన్న ఉపాసన సాధ్యమైనంత వరకు తరచుగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంటుంది. ఏ పండుగ వచ్చినా మెగా కాంపౌండ్లో ఏ ఫంక్షన్ అయినా దగ్గరుండి మరీ అన్ని పనులు చూసుకుంటుంది ఉపాసన. ఎంత పెద్ద స్టార్ అయినా ఒకానొక సందర్భంలో తమ స్టేటస్ చూపించడానికి ప్రయత్నిస్తారు. గ్లోబల్ స్టార్ వైఫ్ అయినా, మెగాస్టార్ కోడలైనా, వేల కోట్ల ఆస్తికి వారసురాలైనా, బిజినెస్ ఉమెన్ అయినా ఎక్కడా ఆ హోదాని చూపించరు ఉపాసన. ఇక మెగా ఫ్యామిలీ కోడలుగా వచ్చిన తర్వాత కూడా ఉపాసన తన కెరీర్ ను వదల్లేదు. Your life లాంటి wellness platforms, health awareness campaigns ద్వారా ఆరోగ్యం, మానసిక ప్రశాంతత ఎంత ముఖ్యమో సమాజానికి గుర్తు చేస్తూనే ఉంది. ఇక ఒకవైపు కుటుంబంలో సంతోషం, మరోవైపు సినిమాల పరంగా మెగా హీరోలు దూసుకుపోతున్నారు. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాతో బాక్సాఫీస్ వద్ద ప్రకంపనలు సృష్టించి మాస్ హిట్ ను అందుకున్నారు. అటు చిరంజీవి మన శంకరవరప్రసాద్ మూవీతో మెగాస్టార్ తన వింటేజ్ మ్యాజిక్ ను పునరావృతం చేసి బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇలాంటి విజయాల పరంపరలో రామ్ చరణ్ తన తర్వాతి చిత్రం పెద్ది షూటింగ్ లో బిజీగా ఉన్నారు. అయితే ఉపాసన డెలివరీ డేట్ దగ్గర పడుతుండటంతో చరణ్ తన షూటింగ్ షెడ్యూల్స్ నుంచి చిన్న బ్రేక్ తీసుకొని భార్య దగ్గరే ఉండాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. పెద్ది సినిమాను మార్చి చివరిలో విడుదల చేస్తామని గతంలోనే ప్రకటించారు. కానీ ఇంకా కొంతవరకు పెండింగ్ లో ఉండటం, చరణ్ ఫ్యామిలీకి టైం కేటాయించాల్సి రావటంతో ఈ సినిమా విడుదల జూన్ నెలకి వాయిదా పడే అవకాశం కనిపిస్తోంది. మెగా వారసుడి రాక తర్వాతే చరణ్ మళ్లీ కెమెరా ముందుకు రానున్నారట.
మెగా కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తోంది. ఒకవైపు వరుస హిట్లు, మరోవైపు ఇంట్లోకి కొత్త అతిథి రాక. ఇవన్నీ చూస్తుంటే మెగా అభిమానులకు ఇది నిజంగానే పండుగ. జనవరి 31న రాబోయే ఆ గుడ్ news కోసం కేవలం కొణిదెల కుటుంబమే కాదు, యావత్ తెలుగు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొన్న మధ్య చిరంజీవి ఓ సినిమా ఈవెంట్లో మాట్లాడుతూ తన ఇల్లు ఆడపిల్లల హాస్టల్లా ఉందని, తాను వార్డెన్లా ఉన్నట్టు అనిపిస్తోందని కామెంట్ చేశారు. ఈసారి చరణ్ ని ఒక వారసుడిని ఇవ్వమని అడిగానని కూడా చిరంజీవి చెప్పారు. అప్పట్లో ఈ మాటలపై చాలా మంది ఫైర్ అయ్యారు. మరి చిరంజీవి కోరుకున్నట్టు మెగా ఫ్యామిలీకి వారసుడు వస్తాడా, లేక ఆచారం ప్రకారం మళ్లీ ఆడపిల్లలే పుడతారా చూడాలి. మరి ఇంతకీ మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.
ఇక్కడ వచ్చిన మా వెల్ విషర్స్కి, అభిమానులకి, పాప 20th morning నాన్నగారు చెప్పినట్టు మీ అందరికీ తెలుసు ఎప్పుడు పుట్టిందో. ముందుగా మనం మర్చిపోకుండా I want to thank Apollo staff అందరికీ, ఉపాసన అండ్ పాప with no complications, they both are doing very very well. మాకు ఏం భయం లేదు, ఇంత మంచి డాక్టర్ టీమ్స్ అండ్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇవాళ వెళ్తున్నాం ఇంటికి. అలాగే మా అభిమానులు ప్రేయర్స్ కానీ, మీరు చేసిన పూజలు కానీ ఇంకా నేను మర్చిపోలేను. ఇంతకన్నా నేను ఏం అడగలుగుతాను మా అభిమానుల నుంచి? ఇంతకన్నా ఆనందం, ఇంతకన్నా ఫ్యూ ఫ్యూ మూమెంట్స్ ఉన్నప్పుడు నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. But thank you so much మీ అందరి అభిమానానికి, మీ అందరి బ్లెస్సింగ్స్కి. మా అందరికన్నా మా పాపకు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. And thank you so much మీ అందరూ వచ్చినందుకు, ప్రత్యేకంగా మా మీడియా మిత్రులు అందరూ ఇంతమంది వచ్చినందుకు మీ అందరు బ్లెస్సింగ్స్ మాకు, మా పాపకి ఉండాలి. But everybody are so happy. చాలా సంవత్సరాలు we are all waiting and అనుకున్న సమయంలో దేవుడు మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. దీని మించి ఇంకేం చెప్పలేను. But thank you so much అండి అందరికీ. Thank you so much.